మా పొలంలో మొక్కజొన్న పంట అయితే వచ్చేసిందండి పూర్తిగా. అవి మొత్తం కంకులు కూడా పీకిచ్చేసామన్నమాట. కంకులు పీకిచ్చేసాక ఇప్పుడు మిషన్ వచ్చి ఇలా ఆడిస్తుంది అనమాట విత్తనాలు. చూడండి, ఒక పక్క వేసిండే విత్తనాలు అనమాట. ఇంకొక పక్క మిషన్ అయితే వచ్చి నీట్గా ఆడిస్తూ ఉందన్నమాట. విత్తనాలని సపరేట్ చేసేస్తుంది, మళ్ళా దాన్ని వేస్ట్ని కూడా సపరేట్ చేసేస్తుంది. విత్తనాలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకొక పక్క అది చూడండి చేస్తోంది అనమాట, దాని వరకు అది చేస్తూ ఉంది. చాలా టైప్స్ ఆఫ్ మిషన్స్ ఉంటాయంట. ఇది ఒక రకమైన మిషన్ అనమాట. ఇది నేను అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా, నాకు కూడా తెలీదు మొక్కజొన్న మిషన్ ఎలా ఉంటుందని. మీకు కూడా ఒకసారి చూపించేద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళు పనిచేసేకి వచ్చారనమాట కూలోళ్ళు. వాళ్ళు మొక్కజొన్న తీసుకొనేసి అక్కడ మిషన్లో వేస్తారు. వేసిన వెంటనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపలికి వెళ్ళిపోయేసి మనకి గింజలు అనేటివి అటుపక్క వస్తూ ఉంటాయన్నమాట. చూడండి, ఆ ఆంటీ వాళ్ళంతా మొత్తము అవన్నీ తీసుకొనేసి మొత్తం దాంట్లోకి వేసేస్తారు. వేసేసినాక అటుపక్క నుంచి గింజలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇటుపక్క పొట్టు అయితే వస్తూ ఉంటుందండి బ్యాక్ సైడ్. అది కూడా చూపిస్తాను, గింజలు ఎలా వస్తాయి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. అవి కూడా మనము తీసి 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 ఒక కుప్ప అయితే వేయాల్సి వస్తుంది అనమాట. చూడండి, అట్లా వెతుకొని వెళ్ళిపోయేసి అలా వేస్తారనమాట. చాలామంది కావాల్సి వస్తుంది దీనికి. అప్పుడే మిషన్లో నుంచి మనకి గింజలు అనేటివి వస్తాయి. ఈ మిషను ఎలా అని మీరు అడగచ్చు. డీజిల్ అమౌంట్ మనమే పే చేయాల్సి వస్తుంది. అదే కాకుండా కింటోల్కి 100 రూపీస్ అంట. అలా అమౌంట్ అయితే తీసుకుంటారండి. డీజిల్కి ఎంత పడుతుందో అమౌంట్ అది తీసుకుంటారు. అలాగే మనము అంటే సేల్ చేసేసాక కింటోల్కి ఒక 100 రూపీస్ అయితే తీసుకుంటారు. ఎన్ని కింటోల్స్ వస్తే అన్ని హండ్రెడ్స్ అనమాట. అలా వీళ్ళు లెక్కాచారం చేసి తీసుకుంటారనమాట. అదే కాకుండా ఇంకా ఆంటీ వాళ్ళంతా వచ్చారు కదా వర్క్ చేయడానికి, వాళ్ళు కూడా అమౌంట్ తీసుకుంటారు. ఆ అమౌంట్ ఈ అమౌంట్ ప్లస్ అంతా వాళ్ళకి పే చేయాల్సి వస్తుంది మనము. అంటే వాళ్ళ తరఫున వాళ్ళే అనమాట. ఆంటీ వాళ్ళంతా ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళంతా మొత్తం వాళ్ళ తరఫున వాళ్ళే కాబట్టి వాళ్ళకి కూడా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. వాళ్ళకి పర్ పర్సన్ వచ్చి 400 పే చేస్తారు. అలా ఉంటుంది చూడండి. దాంతోపాటు ఇక్కడ లాస్ట్ టైం ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఈ మిషన్లో అంటే వాళ్ళు ఎక్కడైనా ఇంకొక పని చేసి వచ్చింటారు కదా, ఆ మిషన్లో వేరేటివి ఆడిచ్చి ఉంటారు కదా, వాళ్ళు ఉలవలు అయితే ఆడిచ్చారంట అండి లాస్ట్ టైము. అంటే మాకు వచ్చే ముందరగా ఆ ఉలవలైతే ఈ మొక్కజొన్నతో పాటు వచ్చేసాయన్నమాట. మనము ఏ పంట ఫస్ట్ ఆడిచ్చింటామో అవి మిషన్ లోపల స్టాక్ అయితే ఉంటుందంట. ఆ స్టాకు దీంతో పాటు వచ్చేస్తుంది అనమాట, మొక్కజొన్నతో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మా మొక్కజొన్న అయితే ఆడిచ్చారు కదా, ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు వేరే ఎక్కడైనా తీసుకెళ్తారు కదా మిషను. ఆ మిషన్ ఆడిచ్చేటప్పుడు ఈ మొక్కజొన్న అనేది వేరే వాళ్ళకి ఒక హాఫ్ మూట వస్తుంది అనమాట. అలా మిషన్లో స్టాక్ ఉండిపోతుందంట అండి.
వాళ్ళు వేరే ఐటెం ఆడిచ్చేటప్పుడు ఇవి కూడా వస్తాయన్నమాట. చూడండి ఇలా ఆడుతుంది. ఈ మొక్కజొన్న గింజలన్నీ ఇలా మొత్తం ఒక మనము టబ్లో అయితే పట్టుకొనేసి ఇవి వేస్తూ రావాలి కుప్పలు. ఇక్కడ చూడండి మొత్తం వేస్ట్ అంతా ఒక పక్క వస్తూ ఉందన్నమాట. కంకి ఒక పక్క వస్తూ ఉంటుంది, ఇంకొకటి ఇంకో పక్క రాలుతూ ఉంటుంది. చూడండి ఆంటీ అయితే అవన్నీ తీసేస్తున్నారు కదా, అలా వస్తుందన్నమాట. అదే కాకుండా ఈ మొక్కజొన్నలో ఇలా వేస్ట్ కూడా వచ్చేస్తుందండి. అంటే చాలా వరకు మనకు వేస్ట్ కూడా పక్కనకి వెళ్ళిపోతుందని చెప్పచ్చు. చాలా గింజలు వేస్ట్ అయిపోతాయి మనకి. అంటే పర్ఫెక్ట్గా గింజలు అయితే రావు. చాలా వరకు నాకు తెలిసి ఒక 50 kgs loss అవుతుందని చెప్పచ్చు. ఎందుకంటే కొన్ని మట్టిలో వెళ్ళిపోతాయి, కొన్ని ఇట్లా అర్ధబర్ధం కంకుల్లో వెళ్ళిపోతాయి. అలా చాలా వేస్ట్ అయితే వస్తుంది. ఇంకా నేను చెప్పాను కదా, బిఫోర్ ఎవరైనా ఆడిచ్చి ఉంటారు కదా, మిషన్ వాడింటారు కదా, వాళ్ళ ఐటెంలో మన గింజలు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అవన్నీ క్లీన్ చేసుకొని దీంట్లో కలిపే లోపల ఎంతో వేస్ట్ అయిపోతుందండి. అదే కాకుండా ఇప్పుడు మేము తోటలో కంకులు అయితే పెరికిచ్చాం కదా, ఆ కంకులు చాలా వరకు మిస్ చేస్తారనమాట. చూడండి ఆ తోటలో చాలా వరకు మిస్ చేస్తారు. కొన్ని కొన్ని కనిపించవు కాబట్టి అవి కూడా మిస్ అయిపోతాయి. చాలా లాస్ అయితే ఉంటుంది రైతులకి. చాలామంది అనుకుంటారు రైతులకి ఉండే లాభం ఇంకెవ్వరికీ లేదని చెప్పేసి, బట్ ఏ పంట పెట్టినా ఇదే పరిస్థితి, సేమ్ పొజిషన్లో మాత్రం ఎక్కడా చేంజెస్ ఉండవు. ఇంకా ఇవన్నీ అయిపోయినాయి కదండి. ఈ గింజలు అనేటివి ఎండబెట్టాల. అవి సరిగ్గా ఎండకపోతే మిషన్ వాళ్ళు తీసుకోరు. అంటే మనం సేల్ చేయడానికి వెళ్తాం కదా, వాళ్ళు తీసుకోరు అనమాట. ఫుల్ డ్రై అయిపోవాలన్నమాట. ఫుల్ డ్రై అయిపోతే బాగా వెయిట్ వస్తుంది, వాళ్ళకు వస్తుంది, వాళ్ళకి లాభం ఉంటుంది, మనకు ఉండదు. కానీ అది కూడా లాసే, అది కూడా లాసే. ఇప్పుడు సరిగ్గా మనము ఏంటి మెడిసిన్స్ అంతా వేయకోకుండా, ఏ పంట కరెక్ట్గా పెట్టకుండా, గింజ పెట్టేటప్పుడు క్వాలిటీ చూసుకోకుండా ఇలా పెట్టేశామనుకోండి, ఇష్టం వచ్చినట్టు పంట అయితే వస్తుంది. సరే ఇంత కష్టపడ్డాము పోన్లే ఇంత వచ్చింది, ఇప్పుడు ఓకే అని అనుకునే లోపల ఈ మిషన్ తెప్పించినాక ఈ గింజలన్నీ తీసుకొచ్చాక ఆ మిషన్కి అమౌంటు, మళ్ళీ కూలి పని చేసిండే వాళ్ళకి అమౌంటు, అదంతా పోను, మళ్ళీ ఓకే ఇంకా సేల్ చేసేద్దాము, కింటోల్ లెక్క సేల్ చేసేద్దాము అని అనుకునే లోపల ఆ కింటోళ్ళకి కూడా పోతుందన్నమాట అమౌంట్. అంటే మొత్తం బాగా గింజ ఆరిపోయి డ్రై అయిపోయి అసలు పట్టుకుంటే చేతులు పట్టుకుంటే అదే పౌడర్ అయిపోవాలన్నమాట. అలా డ్రై చేయాలి. అంతవరకు వాళ్ళు ఒప్పుకోరనమాట. అప్పుడు వాళ్ళు తీసేసుకుంటారు ఆ గింజలు, అంతవరకు తీసుకోరు. కింటోల్ కింటోల్ తీసుకోవాలనుకుంటే మనము పండించిండేది ఒక 3 కింటోలు అనుకోండి, అక్కడికి పోయే లోపల 1 కింటోల్ అయిపోతుంది అంతే.
మా తోట ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు ఉండే ప్రజెంట్ తోట అయితే చూడండి. ఇలా పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇంకా కొన్ని ఉన్నాయి. అలాగే బెండకాయలు కూడా కాస్తూ ఉన్నాయన్నమాట. ఇది ప్రజెంట్ తోట కూడా. బట్ ఎక్కడైనా కానీ రైతుకి లాస్ తప్ప లాభం అయితే ఎక్కడా ఉండదు. అదే చెప్పాలనుకుంటున్నాను నేను కూడా. అంటే ఈ పంట ద్వారా నాకు తెలిసింది ఇదే. చాలామందికి ఈ విషయము తెలియదు కాబట్టే నేను ఇది చెప్తున్నాను. చూడండి పండు మిరపకాయలు, మా తోట పండు మిరపకాయలు. ఈరోజు వెజిటేబుల్స్ కూడా చూపిస్తున్నాను నేను. ఆ వెజిటేబుల్స్ కూడా షార్ట్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. కావాలనుకుంటే, అంటే ఏమేమి వెజిటేబుల్స్ వచ్చినాయని పెట్టానమాట. అది చూడాలనుకుంటే షార్ట్ వీడియో కూడా ఒక్కసారి చూసేసేయండి. ఏమేమి వెజిటేబుల్స్ మా తోటలో మేము పండించామనేది మీకు కూడా తెలిసిపోతుంది. చూడండి, పండు మిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను నేను, హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే పొలంలో వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నేను అసలు పెట్టలేకపోతున్నాను అనమాట. అందుకే ఈరోజు కొంచెం ఫ్రీ చేసుకొని మరీ పెడుతున్నాను వీడియో అయితే. ఖచ్చితంగా లైక్ అయితే చేసేసేయండి. ఇది మా తోట మొత్తం సరౌండింగ్, మా తోట మొత్తం పచ్చిమిరపకాయలు చూడండి. పండు మిరపకాయలు కూడా వచ్చాయి. పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, బెండకాయలు, వంకాయలు ఇన్ని వచ్చాయన్నమాట. అది కూడా ఒక షార్ట్ వీడియో పెడతాను చూడండి ఒకసారి. ఎంత బాగున్నాయి ఫ్రెష్గా, చాలా బాగున్నాయి. ఫ్లవర్స్తో సహా మొత్తం పెడతాను అనమాట. ఫ్రూట్స్, ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అన్నీ ఒక షార్ట్ వీడియో పెడతాను మీకు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అది కూడా చూడండి, ఖచ్చితంగా మీకు డీటెయిల్గా తెలుస్తుందన్నమాట. నచ్చిందా? చూడండి ఎంత బాగున్నాయి కదా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి మా పండు మిరపకాయలు, ఎంత బాగున్నాయి చూడండి. చాలా బాగా కనిపిస్తున్నాయి నా చేతిలో అయితే. నచ్చిందా వీడియో? అయితే ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే చేసేసేయండి. చూడండి మా తోట మొత్తం ఇప్పుడు నీళ్లు వెళ్తున్నాయి అన్నమాట. నీళ్లు.